శాస్త్ర సంబంధం ఏంటంటే, ఎందుకంటే ఇవాళ వీడియోలు ఎక్కువైపోయినాయి, యూట్యూబ్లు ఎక్కువైపోయినాయి బాగా. దాంట్లో చూస్తున్నాం, నేను అన్ని చూశాను రెండు మూడు చోట్ల. ఈ సద్దుల బతుకమ్మ పండుగ ఎప్పుడు ఎప్పుడు అని చెప్పని అందరూ కూడా మంగళవారమా, బుధవారమా, గురువారమా అని ఆలోచన చేస్తున్నారు. దయచేసి వినండి, మనం ఎంగిలి పూలు వేసేది అమావాస్య రోజు, భాద్రపద బహుళ అమావాస్య రోజు ఎంగిలి పూలు వేసాం. ఎంగిలి పూలు వేసినప్పటి నుంచి ప్రథమ, ద్వితీయ, తృతీయ, చతుర్థ, పంచమ, షష్ఠ, సప్త, అష్టమ, నవమ అంటే ఎప్పుడైందని సోమవారానికి 9 రోజులు అవుతుంది. సద్దుల బతుకమ్మ పండుగ సోమవారం రోజున 9వ రోజే ఆచరించాలి. 10వ రోజు ఆచరిస్తే మహాపాపము, అది గ్రహించండి. కొంతమంది తెలియక మంగళవారం ఒకళ్ళు, బుధవారం ఒకళ్ళు ఇట్లా జరుగుతున్నాయి. కాబట్టి ఇప్పుడే గ్రామ పంచాయతీ నుంచి వచ్చాం. సోమవారం నాడే సద్దుల పండుగ చేయాలి. సద్దుల బతుకమ్మ పండుగ ఆ రోజు అమ్మవారిని గంగా ప్రవేశం చేయాలి. మంగళవారం కూడా గౌరవం పెరగదు. ఆ 10వ రోజు పోవడానికి వీలేదు. మహానవమి ఈసారి ఒక రోజు ఎక్కువ వచ్చింది కాబట్టి మనం దసరా చేసి దసరా జరుగుతుంది. ఎప్పుడు మధ్యలో ఒక రోజు గ్యాప్ ఉంటుంది, ఈసారి 2 రోజులు గ్యాప్ వస్తుంది, అంతేగాని వేరే కాదు. అది దయచేసి అందరూ కూడా గ్రహించండి. సృష్టికి మూలం తల్లి, ఆ తల్లికి మించిన దేవత లేదు. అటువంటి యొక్క దేవత మన Mela cheruvu గ్రామంలో ఇప్పుడు చూస్తుంటే వస్తుంటే శివరాత్రి రోజున ఉన్నటువంటి యొక్క ఎట్లా ఉంటుందో అదే మాదిరిగా నాకు అవపడింది కాబట్టి కానీ ఇక్కడ మాత్రమే ఉంది. ఈ Mela cheruvu గ్రామంలో స్వయంభూ శంభులింగేశ్వర స్వామి వారు స్వయం వ్యక్తంగా నిలిచారు. అటువంటి స్వామి ఇష్టకామేశ్వరి అమ్మవారు, ఊళ్ళో వనదుర్గా దేవత, అమ్మవారి వనదుర్గా దేవత. ఆ అమ్మవారి గుళ్ళో నవరాత్రోత్సవాలు ఈ సంవత్సరం 27వ సంవత్సరం నుంచి చేస్తున్నాం. 1999 మొదలుకొని ఇప్పటికి 27 సంవత్సరాలు. ఫస్ట్ సంవత్సరం 99లో 18,000 ఖర్చు పెట్టాం. మరి ఆ తల్లి ఎందుకు చేసుకుంటుందో తెలియదు. ఇప్పటికీ తోటి ఇండియా మొత్తంలో భారతదేశంలో 76 యజ్ఞాలు పూర్తయ్యాయి చండీ యాగాలు. మొన్ననే ఆగస్టులో 20, 21, 22 హిమాచల్ ప్రదేశ్ జ్వాలాముఖి అంటే అక్కడ భూమిలోంచి మంట వస్తుంది, అక్కడ పోయి ఎక్కింది మన 20, 21, 22 3 రోజులు గడిచి జరిగింది. వీళ్ళు ఎందుకు చెబుతున్నారంటే నమ్మకం ముఖ్యం. నమ్మకం లేక చెడిపోతున్నాం కానీ నమ్మి చెడిపోయిన వాళ్ళు ఎవరు లేరు. మీరు ఎట్లాగైతే నమ్మి భక్తి శ్రద్ధలతో ఆ జగన్మాతను ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి జగన్మైనటువంటి ఆ యొక్క దుర్గామాతను దుర్గా సింహాసనారూఢ ఎక్కడ కూర్చున్నామే? సింహాసనం కూర్చుంది. సింహాసనారూఢ, సింహాసనం మీద అధిష్ఠించి కూర్చుంది. తర్వాత ఏమిటి? దుర్గాం సింహాసనారూఢం సర్వ ఆయుధ పరిశుద్ధం. 1 2 3 4 5 6 7 8 అష్టభుజాలు. ఈ అష్టభుజాల్లో అనేక ఆయుధాలు ధరించింది. ఎందుకోసమయ్యా? పూజయే భక్తి సంయుక్తో మనోభీష్ట సిద్ధయే. ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారో వాళ్ళ యొక్క సంకల్పాలు, వాళ్ళ యొక్క కోరికలు ఆ తల్లి తీరుస్తుంది. ఆ శ్లోకంలో అర్థం అది. కనుక మీరందరూ కూడా మరి మనం చూస్తున్న వాళ్ళ కలియుగం, పాపయుగం, అంత్యయుగం. ఈ యుగంలో ఇద్దరు మహత్తరమైనటువంటి కార్యక్రమాలు చేయడం కూడా చాలా గొప్పతనమే. మన ఊరు చేస్తున్న పుణ్యం ఆ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి వారి యొక్క పుట్టడమే మన యొక్క పుణ్యం. ఆనాడు శంభులింగేశ్వర స్వామికి మన ఇక్కడ ఒకప్పుడు మేళచెరువులో గద్దర్ వచ్చింది. గద్దర్ అంటే ఇప్పుడు కలరా మసూచి అనేవాళ్ళు ఎక్కడ రోజులు, ఇప్పుడు డెంగీ జ్వరం బొంగి జ్వరం అంటున్నారు. అప్పుడు గద్దర కలరా మసూచి అంతే. ఆ రోగం వచ్చి బజార్ మరి 3-4 పీనైపోతున్నాయట. మా నాన్నగారు చెప్పాడు. మా తాతగారు అప్పుడు గుడి కట్టే టైం లేకుండా మట్టి బిద్ద తయారు చేసి మట్టి బిద్దలో విగ్రహం కూడా లేకపోతే మన ఒక ఏళ్ళ ఇచ్చి అమ్మవారిగా ప్రతిష్ఠ చేశారు. శీతల యంత్రం, శీతలం అంటే చల్లని తల్లి, కాపాడే తల్లి. ఆ యంత్రం వేసి ఆ అమ్మవారిని పెట్టిన తర్వాత ఆ యొక్క క్షామం, ఆ యొక్క గత్తర కలరా మొత్తం పోయిందట. అప్పటి నుంచి ఇప్పుడు ఆ విద్య కూలిపోయింది. తర్వాత మన కౌశిక రామశేఖర్ టైంలో అది వేయడం, మళ్ళీ 15 ఏళ్ళు ఆగిపోవడం, తర్వాత 1999 జనవరి 27వ తారీఖున మళ్ళీ అమ్మవారిని ప్రతిష్టాపన చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా 27 ఏళ్ళ నుంచి చేస్తున్నాం అమ్మవారి ఉత్సవాలు. ఈ సంవత్సరం కూడా 27వ సంవత్సరం 7/2/9 కనుక నవబ్రహ్మస్థానం కనుక ఈ సంవత్సరం అమ్మవారికి దుర్గాష్టమి రోజున, అంటే ఎప్పుడైనా దుర్గాష్టమి మంగళవారం రోజు 30వ తారీఖు ఉదయం 6 నుంచి మరుసటి రోజు ఉదయం 6 వరకు కుంకుమ పూజ జరుగుతుంది. కోరే స్త్రీలు ఎవరు ముత్తైదులు ఎవరైతే కన్యలు వారు స్త్రీలందరూ కూడా అమ్మవారి కుంకుమ పూజ చేసి ఆ కుంకుమని నుదుటిన పెట్టుకుంటే వారు నిత్య సుమంగళిగా ఉంటారని శాస్త్రం చెప్పబడింది. ఆ కుంకుమ పూజలో పాల్గొనండి. ఆ కుంకుమ పూజలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా అమ్మవారి యొక్క శక్తి ఆత్మక చండీ పీఠం తరపున అమ్మవారి వస్త్రం తలా ఒక చీర ఇస్తారు. పూజలో కూర్చున్న వాళ్ళకి అందరూ వచ్చి ఆ కుంకుమ పూజలో పాల్గొనండి. ఆ రోజు మంగళవారం రోజున సాయంత్రం 5 గంటలకు ఒక 100 మంది మంగళ వాయిద్యాలతో 50 డోళ్లు, 50 సన్నాయికర్రలు, నవదుర్గలు వేషధారణతో హంసవాహనంపై అమ్మవారు ఊరేగింపుగా ఊళ్ళో మొత్తం గ్రామోత్సవం జరుగుతుంది. ఆ రోజున ఇప్పుడు మంగళవారం రోజు సాయంత్రం 5 నుంచి జరుగుతుంది. మీ అందరూ కూడా వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొనండి. ఆ మంగళవారం రోజున మధ్యాహ్నం కుంకుమ పూజ చేసుకోగానే అందరికీ కూడా భోజనం ఏర్పాటు చేశారు. ఆ కుంకుమ పూజ చేసిన వాళ్ళకి అందరూ కూడా తలా ఒక చీరే వస్త్రం ఇచ్చి భోజనం పెట్టి పంపిస్తారు. అందరూ వచ్చి అమ్మ కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాం. అందరూ కూడా జై బోలో మాతా మహారాజ్ఞికి, ఆదిపరాశక్తి మాతాకి, చండీ మాతాకి.
పూజ భక్తి సంయుక్తో మనోభీష్ట సిద్ధే. స్త్రీమాతృలందరికీ కూడా మన మేళచెరువు గ్రామంలో చౌదరి బజార్లో జరిగేటువంటి బతుకమ్మ మహోత్సవం ఎంగిలి పువ్వు ఎప్పుడు వేస్తాం మనం? అమావాస్య రోజు చేస్తాం. భాద్రపద బహుళ అమావాస్య. అమావాస్య నుంచి ప్రథమే అని, ద్వితీయ అని, తృతీయ అని, చతుర్థ, పంచమ, షష్ఠ, సప్త, అష్టమ, నవమ అంటే 9 రోజులే బతుకమ్మ ఆడాలి. 9 రోజులు కూడా అమ్మవారు వృద్ధిలో పోతుంది అనమాట. మొదటి నుంచి ఫస్ట్ నుంచి చెప్పేది. అటువంటి 9వ రోజునే సద్దుల బతుకమ్మ పూజ చేసి అమ్మవారిని కూడా జల్దిలో గర్భాలు తీసుకుపోయి అమ్మవారి పుష్పాలు మొత్తం తీసుకుపోయి పెట్టాలి. ఆ రోజునే ఆ ముత్తైదులందరూ కూడా వాయినాలు తీసుకోవాలి. ఆ 9 రోజులు ఆడిన పుణ్యం వాళ్ళు వస్తుంది. ఆ కుంకుమని ఎవరైతే నుదుటిన ధరిస్తారో వాళ్ళు నిత్య సుమంగళిగా ఉంటారని శాస్త్రం చెప్పబడింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అది గ్రహించి మరి సద్దుల బతుకమ్మ పండుగ సోమవారమే ఆచరించాలి. అది చెప్పడం కోసం వచ్చే ఇక్కడ ప్రత్యేకంగా అన్ని మండపాల్లో చెప్పొస్తున్నాం. అట్లాగే మంగళవారం రోజున మన అమ్మవారి గుడిలో కుంకుమ పూజ ఉంటుంది. ఉదయం 6 నుంచి బుధవారం ఉదయం 6 వరకు 24 గంటలు అహోరాత్రం. ఇది 54వసారి చేయడం అహోరాత్ర కుంకుమ పూజలు. అందరూ మామూలుగా సహస్రనామ పూజ కుంకుమ పూజ చేస్తారు. అట్లా కాకుండా మనం దాన్ని 24 గంటలు, ఒక అమ్మకు ఉదయం తీరుతుంది, ఒక అమ్మకు మధ్యాహ్నం తీరుతుంది, ఒక అమ్మకు సాయంత్రం తీరుతుంది, ఒక అమ్మకు 3 పూట తీరదు, ఆమెకు రాత్రి పూట తీరుతాం అవకాశం. అంటే 24 గంటలు పూజ. ఆ పూజలో పాల్గొని వచ్చిన ఆడవాళ్ళందరికీ కూడా, ముత్తైదులందరికీ కూడా అమ్మవారి వస్త్రం చీర ఒకటి సమర్పిస్తారు. ఆ అమ్మవారి పూజ చేసి భోజనం చేసి ఓ చీర తీసుకుని పోవాల్సిందిగా అందరినీ సాధారణంగా మా అమ్మవారి గుడి తరపున అందరూ కూడా ఆహ్వానిస్తున్నాం. అందరు రాండి. సద్దుల పండుగ బతుకమ్మ పండుగ మాత్రం సోమవారమే ఆచరించాలి. సృష్టికి మూలం తల్లి, తల్లికి మించిన దేవత లేదు. అటువంటి తల్లిని మీరు చక్కగా మీరందరూ కూడా భక్తి శ్రద్ధలతో పూజిస్తున్నారు. మీరందరూ ఇంట్లో కూడా ముసలి వాళ్ళు అయిన తర్వాత ఎరా సురేష్ వింటున్నావా? లేరా ఎత్తి సురేష్ ముసలిదానా కూర్చో, నీకేం పని, ఇంకేం పెత్తనం, ఇంకా అది ఇంత పెడుతుంది తిని కూర్చోరాదే అనకుండగా తల్లిని గౌరవిస్తూ ప్రతి ఒక్కళ్ళు కూడా తల్లి నవమాసాలు మోసింది పొట్టలు పెట్టుకొని 9 నెలలు ఉంచింది లోపల. అప్పుడు నీకు ఏం తెలుసు? నీకు ఇవాళ లెట్రిన్లో పోయి కూర్చోవాలంటే 10 నిమిషాలు కూర్చోలేకపోతున్నారు. ఇవాళ అనేక సబ్బులు వస్తున్నాయని పెట్టుకుంటున్నారు. దాంట్లో 10 నిమిషాలు ఒక మలబద్ధక రోగం ఉంటే ఆ లెట్రిన్ రాకపోతే 10 నిమిషాలు 20 నిమిషాలు కూర్చోలేక ఆ వాసనకు వస్తున్నారు. మరి నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అసలు? నీ తల్లి గర్భంలో ఏముంది? చీము, నెత్తురు, కుళ్ళు, కుతంత్రం, లోపల మలము, మూత్రము అన్ని లోపలనే ఉన్నాయి. ఈ గర్భస్థ శిశువు తల్లి కడుపులో తిరుగుతూ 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 మొత్తుకుంటాడు లోపల. పరమాత్మ నారాయణమూర్తి, ఈ వాసన, ఈ దుర్గంధం నేను భరించలేకపోతున్నాను, నన్ను బయటికి పంపి పంపి పోయి అంటున్నాడు.
పంపించడానికి ఏది సమయం రావాలి కదా, ఆ సమయం రాని బయటికి రాదు, ఆ ద్వారం తెరుచుకోదు, ద్వారం తెరుచుకు బయటకు వస్తాడు. అప్పుడు పరమాత్మ వీడు పశ్చాత్తాపడుతున్నాడని తల్లి గర్భం నుంచి బయటకు వచ్చాడు. వచ్చి ఎట్లా వస్తాడు? ఆ పాదాలు శిరస్సు ఉంటాయి, సహస్రారం. ఈ మాడు, ఈ మీరు పిల్లలు చూడండి బాగా, మాడు కొట్టుకుంటుంది ఇట్లా, గుండె ఎట్లా కొట్టుకుంటుందో మాడు కూడా టిక్ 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 అని కొట్టుకుంటుంది. ఆ మాడు దగ్గరికి వస్తాయి ఈ కాళ్ళు, బొడ్డు, నాభి, నాభిస్థానం, నాభి కొయ్యింది ఏ ప్రాణి బతకదు, ఆడ మనిషి కానీ మగ మనిషి కానీ ఎవరు కూడా బతకరు. ఎట్లా ఉంటుంది బొడ్డు ఎందుకు కొయ్యాలంటే, నాభి చేదు ఎందుకు చేయాలంటే, ఈ కాళ్ళు శిరస్సు గుండి ఒక మాంసం ముద్ద లెక్క ఉంటాయి, పైన పొర కప్పి ఉంటుంది. ఆ పొర ఇచ్చుకోపోతేనే ఈ బిడ్డ బతుకుతాడు. ఆ పొర బయటికి రావాలంటే ఈ నాభి కొయ్యాలి. నాభి కోస్తే తల్లి గర్భం నుంచి వచ్చిన తర్వాత తల్లి 9 మాసాలు పాలిచ్చి పెంచింది. అందుకనే సృష్టికి మూలం తల్లి. తల్లికి మించిన దేవత లేదు. తల్లిని పూజించాలి, తల్లిని వేడుకోవాలి. అడగని అమ్మాయిని పెట్టదంటారు. అటువంటిది గ్రహించండి. గ్రహించి ప్రతి ఒక్కరు కూడా తల్లిని తోలనాడొద్దు, తల్లికి మంచిగా సేవ చేయండి. నేను చిన్నప్పుడు నువ్వు మలమూత్రాలు వదిలిపెట్టి పిసుక్కుంటుంటే చేతులు కడిగి నోరు కడిగి నోట్లో పెట్టుకుంటే కూడా అంతటి సహనం తల్లికి ఉంది. మరి ఈ తల్లికి ఎంత సహనం ఉంటే ఆ తల్లికి ఎంత సహనం ఉండాలి. కాబట్టి ఆ తల్లిని మీరు చక్కగా పూజిస్తున్నారు. ఈ సంవత్సరం పెట్టట్లేదన్నారు, మరి బాగానే అనుకోకుండా పెట్టారు. చక్కగా మన అమ్మవారి అనుగ్రహం మీ అందరికి కూడా ఉండాలి. మీ అందరి ఇల్లు కూడా పాడి పంటలతో తొలదూగుతూ ఉండాలని చెప్పని ఆ తల్లిని ప్రార్థిద్దాం. మరి తల్లి ఒక్కతే కాదు గొప్పతనం, తల్లి కన్నది ఆ సంవత్సరం దాకా పెంచింది. కానీ అక్కడి నుంచి తండ్రి ఏం చేశాడు? కష్టపడి సంపాదించుకొచ్చి పెడితే తిని ఈ మూడున్న పిల్లగాడు 6 అడుగులు ఎత్తైనాడు. అవునా? అంతేనానే అమ్మాయి? మరి 6 అడుగులు ఎత్తైన తర్వాత ముసలోడు అంటుంటివి, ముసలోడానికి ఎందుకు పెట్టమంటుంటివి, ఆడ కూర్చోరు అంటుంటివి అని అనకూడదు అట్లా. అందుకని మాతృదేవో భవ, తల్లికి మించిన దైవం లేదు. రెండో దైవం ఎవరంటే పితృదేవో భవ, తండ్రి. తర్వాత ఆచార్య దేవో భవ, ఆచార్యుడు అంటే గురువు. ఆ గురువు ఏం చేస్తాడు? ఈ సంఘ సంస్కారంలో బతకడానికి తెలివితేటలు నేర్పించినటువంటి గురువు గొప్పవాడు. ముగ్గురు కాదు, ఇంకా నాలుగు ఆయన ఉన్నాడు. అతిథి దేవో భవ. మీరు భోజనం చేస్తున్నప్పుడు ముష్టోడు వస్తే తిట్టొద్దు. మీ చేతనైతే పిల్లడు మెతుకులు వేయండి, బియ్యం వేయండి, అన్నం పెట్టండి. అంతేగాని తిడితే మహాపాపం అది. స్త్రీ నింద, యతి నింద, వీళ్ళందరినీ నిందించకూడదు. బాల నింద, ఇవన్నీ మహాదోషాలు, మహాపాపాలు. ఇవన్నీ రౌరవాది నరకాలు అనుభవిస్తారు వాళ్ళని హింసిస్తే. ఒక స్త్రీమూర్తిని హింసించకూడదు, ఆడ మనిషిని. ఎందుకంటే ప్రమాణం చేసి పట్టుకొచ్చావు పిల్లని, చేపట్టుకొని పెళ్లినాడు ప్రమాణం చేసి తీసుకొచ్చావు, చేత పట్టుకున్నావు. మామగారు కాళ్ళు కడిగి కన్యాదానం చేసి నెత్తి నీళ్లు పోసుకొని ధర్మేచ అర్ధేచ కామేచ మోక్షేచ త్వయేష నాది చరిత్ర వ్యాహారి, నేను ధర్మం తప్పను, మోక్షం నీ బిడ్డకిస్తా, నాతో పాటు సహజీవనం చేస్తుంది, అన్యోన్య దాంపత్య సుఖజీవనం చేసి సుపుత్రుని అని నా ఇల్లు వంశం నిలబడటం కోసం నేను పెళ్లి చేసుకుంటున్నా అని ప్రమాణం చేసి తెస్తున్నావు. పంచభూతాల సాక్షిగా, వేద మంత్రాల సాక్షిగా, వచ్చిన బంధుమిత్రుల సాక్షిగా ప్రమాణం చేసి వచ్చాం.
ఓయ్, మీ అయ్యగారు బొడ్డి ముడి తెచ్చావమ్మా అని చూస్తూ నీకు చెప్పాలా? నీకు చెప్పేది నీ పెత్తనం ఏంది? నా సొమ్ము నా ఇష్టం అంటారు. తప్పది. అపాత్ర దానం చేయకూడదు. భార్యతోని చెప్పకుండా దొంగతనంగా దానం చేస్తే మహాపాపం. నీకు 5 రూపాయలు ఇచ్చే శక్తి ఉంది, 10 రూపాయలు ఇచ్చిన మహాపాపం. 10 రూపాయలు ఇచ్చే శక్తి ఉంది, 5 రూపాయలు ఇచ్చిన మహాపాపం. అది కనుక్కొని ప్రతి ఒక్కళ్ళు కూడా భక్తి శ్రద్ధలతోని ఈ యొక్క బతుకమ్మ పండుగను చేసుకుంటున్నారు చక్కగా.